హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ kakinada akka. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ ఏంటంటే గోంగూర ఆనపకాయ. గోంగూర ఆనపకాయ కర్రీ అండి, చాలా బాగుంటుంది. దాన్ని హిందీలో అంబాడా కద్దు అంటారు, మనకు అర్థం కాదు కాబట్టి గోంగూర ఆనపకాయ అని చెప్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. గోంగూర ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి, ఆనపకాయ ఒక ముక్క, పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, చిన్న టమాటాలు ఉన్నాయి కాబట్టి చిన్నవి ఒక 6 తీసుకున్నానండి, పచ్చిమిరపకాయలు, గరం మసాలా పౌడర్, ఉప్పు, ఆయిల్, కారం అండి. ఓకేనా? ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇదిగోండి, స్టవ్ వేడి చేసి పొయ్యి మీద తపాలా పెట్టుకున్నాను. ఈలోగా గోంగూర కొంచెం బాయిలింగ్లో పెట్టానండి, అయితే వచ్చింది. ఈ తపాలా వేడెక్కింది, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నామండి. ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, ఉల్లిపాయలు వేగవడానికి మీకు చెప్పాను కదా. ఆనియన్స్ అయ్యాక బాణాన్ని మూత పెట్టుకోవాలి. సో అయ్యిందో లేదో చూద్దాం ఒకసారి. ఆనియన్స్ అయినాయి. ఇందులో ఇప్పుడు మనం టమాటాలు వేసుకున్నామండి. టమాటాలు వేసుకొని 2 స్పూన్లు కారం వేసుకున్నాం. మళ్ళీ ఒకసారి కలపెట్టుకుని మూత పెట్టుకున్నామండి. మళ్ళీ చూద్దాం ఒకసారి. అయిపోయింది టమాటా. ఆనపకాయ వేద్దాం. ఆనపకాయ వేసి ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి.
ఆనపకాయ వేసి కూడా ఒక 5 నిమిషాలు మూత పెడదాం. ఈలోగా మంచిగా ఉడికొస్తుంది. కొంచెం ఆవిరి మీద ఉడికితే బాగుంటుంది. దీంట్లోకి ఒక్క గ్లాసు, అర గ్లాసు, ఒక గ్లాసు వాటర్ పోసానండి. గ్లాస్ వాటర్ తోటి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఆనపకాయ అదే గోంగూర మెత్తగానే ఉడికిపోయింది. మనకు ఏదో డౌట్ వస్తే కొంచెం దీన్ని లోగా ఇలా చేసుకుందాం. డౌట్ ఏం లేదు, మెత్తగానే అయిపోయింది. ఎందుకైనా మంచిదని ఇలా చేసుకున్నాను. చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆనపకాయ ఎంత దాకా అయిందో చూద్దాం. ఆనపకాయ ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది. అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకుందాం. గోంగూర వేసుకొని కలపాలి. అవుతుందండి. ఇలాగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఏంటంటే గోంగూర వేడి, ఆనపకాయ చలవ, ఆ రెండు కాంబినేషన్ అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా వేద్దామండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేద్దాం. ఒకసారి ఉప్పు చూసుకుందాం అంటే ఓకేనండి. ఇది ఏమైందో చూద్దాం. దగ్గరగా అవుతుంది, వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ తేలేదాకా దాన్ని ఇలా మనం కలుపుకోవాలండి. ఈలోగా ఇది అవుతుంది కదా, ఈలోగా మనం ఏం చేద్దామంటే అండి, అవతల వైపు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కాగబెట్టుకుని వేసేసుకోవాలండి. వేడి వేడిగా గోంగూర ఆనపకాయ కర్రీ రెడీ. దీంట్లో ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, కానీ ఈరోజు ఫ్రైడే కదా, వేసుకోలేము.